ఈరోజు ఈ వీడియోలో సూపర్ అండ్ టేస్టీగా ఉండే tomato rice ని చేసి చూపించబోతున్నాను. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఈ ప్రాసెస్ కొంచెం డిఫరెంట్గా ఉంటుందండి. నార్మల్గా రెగ్యులర్గా చేసుకునే tomato rice తో కంపేర్ చేసుకుంటే సింపుల్ ఇంగ్రీడియంట్స్తోనే చాలా తక్కువ టైంలో the best tomato రైస్ని చేసేసుకోవచ్చు. ఈ tomato rice ని కుక్కర్లో చేస్తున్నాం కాబట్టి చాలా క్విక్గా త్వరగా అయిపోతుంది. ఈ రెసిపీని లంచ్ బాక్స్లో కూడా పెట్టేసుకోవచ్చు. చిన్నపిల్లలు అయితే చాలా ఇష్టంగా తినేస్తారు. మీరు తప్పకుండా ఈ రైస్ని ట్రై చేయండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇంకా లేట్ చేయకుండా ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూసేయండి. ఇప్పుడు టమాటోస్ని ఉడికించుకోవాలి. దానికోసం ప్యాన్ తీసుకొని అందులోకి హాఫ్ లీటర్ దాకా వాటర్ని యాడ్ చేసుకోండి. ఇందులోనే ఐదు టమాటోల్ని తీసుకోండి. నెక్స్ట్ ఇందులోకి కారం తగినట్టుగా ఎండుమిర్చిని వేసుకోవాలి. నేను ఇక్కడ పది దాకా కాశ్మీరీ రెడ్ చిల్లీని వేసుకుంటున్నాను. tomato rice అనేది కొంచెం కలర్ఫుల్గా కనిపిస్తుంది. మీ దగ్గర నార్మల్ ఎండుమిర్చి కనుక ఉంటే నాలుగు నుంచి ఐదు వరకు వేసుకోండి. కారం అనేది కరెక్ట్గా సరిపోతుంది. నెక్స్ట్ ఇందులోకి ఎనిమిది నుంచి పది దాకా పొట్టు తీసిన వెల్లుల్లిపాయల్ని వేసుకోండి. కొద్దిగా సాల్ట్ వేసుకొని బాయిల్ చేసుకోవాలి. సో tomato పైన ఉన్న తొక్కంతా ఈజీగా ఊడొచ్చేలా ఉడికించుకోవాలి. హై ఫ్లేమ్లో ఒక పది నుంచి పది నిమిషాల పాటు ఉడికించుకుంటే సరిపోతుంది. ఆ తర్వాత స్టవ్ ఆపేసి ప్యాన్ పక్కకి దించుకోవాలి. ఇప్పుడు పూర్తిగా చల్లారనివ్వండి. బాగా చల్లారిపోయాక tomato పైన ఉన్న పొట్టునంతా తీసేయాలి. ఇలానే అన్ని టమాటోలకి తీసేసి మిక్సీ జార్లో వేసుకోవాలి. కానీ నేను ఫైవ్ టమాటోస్ని తీసుకున్నాను కదా, మీ దగ్గర ఒకవేళ పెద్ద టమాటోలు కన్నా ఉంటే ఒక నాలుగు తీసుకుంటే కరెక్ట్గా సరిపోతుంది. మరీ ఎక్కువైనా పులుపు ఎక్కువ అయిపోతుంది అనమాట, కాబట్టి చూసి తీసుకోవాలి. తర్వాత ఎండుమిర్చిని కూడా వేసుకోండి. అలానే వెల్లుల్లిపాయలు కూడా వేసేసి మూత పెట్టుకొని గ్రైండ్ చేసుకునేయాలి. మెత్తని పేస్ట్లా ఉండాలన్నమాట. అలానే ఈ టమాటోల్ని ఉడికించిన నీళ్ళు పడేయకండి. ఈ వాటర్ని ఎసురు కింద కూడా యూస్ చేసుకోవచ్చు. ఇప్పుడు కుక్కర్ పెట్టుకొని కొద్దిగా ఆయిల్, కొద్దిగా నెయ్యి వేసుకోండి. దీంట్లోకి యాలకులు, అనాస పువ్వు, జీలకర్ర, సాచీర, కస్తూరి మెంతి, చెక్క, లవంగం, అలానే బిర్యానీ ఆకు వేసుకుంటున్నాను. ఇవన్నీ వేసుకున్నాక సన్నగా తరిగిన ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయల చీలికలు, కరివేపాకు, పుదీనా ఇవన్నీ వేసేసి ఉల్లిపాయలు బాగా వేగేంత వరకు వేయించుకోవాలి. ఉల్లిపాయలు అనేది పూర్తిగా మెత్తపడిపోవాలన్నమాట. ఉల్లిపాయలు బాగా వేగిపోయాయి చూసారా. ఇప్పుడు ఒక టమాటోని తీసుకొని సన్నగా తరిగి వేసుకోవాలి. మనం ఆల్రెడీ tomato ప్యూరీ వేస్తున్నాం కదా, మళ్ళీ ఇది ఎందుకు అంటే అక్కడక్కడ టమాటోలు తగులుతూ ఉంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. టమాటోలు వేగిపోయాక ప్యూరీని కూడా వేసుకోవాలి. అలానే హాఫ్ కప్ పెరుగు తీసుకొని వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ధనియాల పొడి, పసుపు, గరం మసాలా ఇవన్నీ వేసి బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. ఇలా పెరుగులో వేయడం వల్ల బాగా కలిసిపోతుంది. మనం అలానే వేసే కంటే ఇలా వేస్తే బాగుంటుందన్నమాట. ఇదంతా కుక్కర్లోకి వేసేసి బాగా మిక్స్ చేసుకోవాలి. ప్యూరీ అనేది ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు బాగా ఉడికించుకోవాలి. ఇలా కలుపుతూ ఉండాలన్నమాట.
అలానే కొద్దిగా ఉప్పు వేసుకోండి. మనం ఆల్రెడీ ఉప్పు వేసాం కాబట్టి చూసుకొని వేసుకోవాలి. చూసారా, ఆయిల్ సపరేట్ అవుతుంది. ఇప్పుడు రైస్ని వేసుకుందాం. ఇలా నేను ఆల్రెడీ నానబెట్టుకున్నాను అనమాట. మీరు కావాలంటే బాస్మతి రైస్ని కూడా వేసుకోవచ్చు. ఏ రైస్ అయినాను టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇలా రైస్ని మొత్తాన్ని వేసాక మొత్తం బాగా మిక్స్ అయ్యేలా బాగా కలుపుకోండి. ఈ మసాలా అనేది రైస్కి బాగా పట్టాలన్నమాట. అంతవరకు ఒకసారి బాగా కలపండి. ఇలా మొత్తం కలిపేశాక మనం ఆల్రెడీ తీసి పెట్టుకున్నాం కదా వాటర్, అవి ఎంత ఉన్నాయో కొలిచి తీసుకోండి. ఇక్కడ నాకు వన్ గ్లాస్ వచ్చిందనమాట. తర్వాత త్రీ గ్లాసెస్ వేసాను నేను బియ్యం, అందుకనేసి ఫైవ్ గ్లాసెస్ వాటర్ వేస్తున్నాను. ఒక గ్లాస్ తక్కువ వేసుకున్నామంటే బాగా వస్తుందన్నమాట అన్నం అనేది. ఇలా మొత్తం బాగా మిక్స్ చేసుకొని ఉప్పు కారం అన్నీ సరిపోయేలా చెక్ చేసుకోండి. ఇప్పుడు కుక్కర్ పెట్టేసి టూ విజిల్స్ రానియండి. అంటే కుక్కర్ పట్టి ఉంటుందన్నమాట, మీరు ఒకసారి చెక్ చేయండి. అంతేనండి, ఉడికిపోయింది. ఇప్పుడు దాంట్లో కలపడం అవ్వట్లేదు కాబట్టి నేను ఒక ప్లేట్లోకి తీసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకుంటున్నాను. మీరు ఇలానే కుక్కర్లోనే మిక్స్ చేసుకోండి. అంతేనండి, సూపర్ అండ్ టేస్టీగా ఉండే tomato rice అయితే రెడీ అయిపోయింది. ఈ ప్రాసెస్ కొంచెం డిఫరెంట్గా ఉన్నా కూడా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. సింపుల్ ఇంగ్రీడియంట్స్తోనే చాలా తక్కువ టైంలో చేసేసుకోవచ్చు. కుక్కర్లో చేస్తున్నాం కాబట్టి ఇంకా ఫాస్ట్గా అయిపోతుంది. లంచ్ బాక్సులకైతే పర్ఫెక్ట్ రెసిపీ అనమాట. చిన్నపిల్లలైతే ఒక్క ముద్ద కూడా వదలకుండా తినేసి వచ్చేస్తారు, అంత బాగుంటుంది రెసిపీ. ఏదైనా అకేషన్కి కూడా ఇలా ట్రై చేసి చూడండి, అందరికీ నచ్చేస్తుంది. మీరు తప్పకుండా ఒకసారి ఈ రెసిపీని ట్రై చేసి ఎలా వచ్చిందో నాతో షేర్ చేసుకోండి.